అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో రైతుల Urea తిప్పలు చూస్తుంటే Revanth Reddy సర్కార్కు సర్కస్ ఆట కోతులాట చూసినట్టు అనిపిస్తుందేమో. గందుకని Congress నాయకులు, బీజేపీ నాయకులు ఎవ్వరు సప్పుడు చేసిన పాపాన పోతలేరు. ఎండాకాలంలోనే సాకులు పెట్టుకొని రైతులకు Urea తక్లీఫ్ లేకుండా, జీలుగా విత్తనాలు తక్కువ లేకుండా తక్లీఫ్ లేకుండా, పచ్చిరొట్టె విత్తనాలు తక్లీఫ్ లేకుండా, రైతు భరోసా పైసలు తక్లీఫ్ లేకుండా, రైతు రుణమాఫీ తక్లీఫ్ కాకుండా చూసుకున్నప్పుడు అది రైతు ప్రభుత్వం అవుతుంది, ప్రజా ప్రభుత్వం అవుతుంది, పేదల ప్రభుత్వం అవుతుంది. కానీ ఇవన్నీ ఏమి చేయకుండా నాది పేదల ప్రభుత్వం, నాది ప్రజా ప్రభుత్వం, నాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి డబ్బా కొడితే ఉంటుందా ఏమన్నా? చూసేటోళ్ళు ఎవరన్నా నవ్వరు? నవ్వరానోళ్ళ బరాబర్ నవ్వుతారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు Urea కొరత ఉన్నది, Urea కొరత ఉన్నది సార్ అని మొత్తుకుంటే ఏ తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడడు, ముఖ్యమంత్రి మాట్లాడడు, ఇంకే మంత్రులు మాట్లాడరు, ఒక మంత్రి ఓడు, ఒక ఎమ్మెల్యే ఓడు, వాళ్ళని పరామర్శించరు, వాళ్ళని మాట్లాడియరు, రైతులకు ధైర్యం చెప్పరు, రైతులు గోసపడకుర్రి అని చెప్పరు, మీకు మేము ఉన్నామని చెప్పరు, ఆదుకోరు. ఎవరు కనబడుతుండ్రు అల్లా? ఒక మాజీ మంత్రి Harish Rao కనబడుతుండ్రు. రైతులకు Urea తిప్పలున్న జాగలల్లా ఒక మాజీ మంత్రి Harish Rao కనబడుతుండ్రు. మొన్న రాఘవాపూర్ రైతులకు తిప్పలుందంటే ఆడ మధ్యలో వాళ్ళు ఆపితే అటు నుంచి పోతా అంటే మధ్యలో ఆపితే రైతులను మందలిచ్చి ఆ రైతులతో మాట్లాడి ఓటీపీ సిస్టమ్ ఏదైతే ఉన్నదో ఆ ఓటీపీ సిస్టమ్ను రద్దు చేసి ఓటీపీ లేదు ఏం లేదు బాబు అని చెప్పేసి అధికారులకు ఫోన్ చేసి ఆ నిలబడ్డ రైతులకు మంచికొక బత్తా ఇప్పించేదాకా ఆడికేలే కదలలే. నిన్నగాక నిన్ననేమో పాలమూరు నంగునూరు మండలము పాల పాలమాకుల రైతులు లైన్లలో నిలబడ్డారు. చెప్పులు చెప్పులు ఇప్పి లైన్లలో నిలబడి చెప్పులు లైన్లలో పెట్టి నిలబడితే వాళ్ళ తరపున అధికారులను ప్రశ్నించిండ్రు, Revanth Reddy సర్కార్ను ప్రశ్నించిండ్రు, నిలదీసిండ్రు. ఏమైంది అసలు ఈ ప్రభుత్వంలో రైతులకు Urea ఇచ్చిన పాపాన పోతలేరు, Urea కూడా ఇస్తలేరు, పచ్చిరొట్ట విత్తనాలు అట్లా పిరం పెట్టిర్రు, అవి కూడా దొరకనీయకుండా చేసిండ్రు. ఇప్పుడు రై టయానికి రైతు భరోసా ఇయ్యలే, అన్ని విధాల ధరలు పెంచుతా ఉన్నారు, ట్యాక్సులు పెంచుతా ఉన్నారు. పోయిన ప్రభుత్వంలో హమాలీలను పెట్టి లోడ్లు ఎక్కించి లోడ్లను ఇంటికాన్నే దించి హమాలీలతోని రైతులకు ఎరువులు అందించిండ్రు కేసీఆర్. ఇలా వీళ్ళకి ఏది సాధన అయితే లేదు. పంట పెట్టు పంట సాగుబడి కూడా తగ్గింది. ఈ తాప ఒక సిద్దిపేట జిల్లాలోనే లక్ష ఇరవై వేల ఎకరాల సాగు తగ్గింది. ఇంకా లక్ష ఇరవై వేల సాగు చేస్తే ఇంకా ఎంతగానం కొరత ఉండేదో, ఇంకా ఇంకా ఎంతగానం కొరత ఏర్పడేదో అని చెప్పేసి నిన్న పాలమాకుల వేదికగా, ఆ ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వేదికగా మాజీ మంత్రి Harish Rao మాట్లాడారు. ఒక Harish Rao తప్ప ఎక్కడ ఎవరు కనబడతలే. వ్యవసాయం తెలిసిన వాళ్ళమే మేము, వ్యవసాయం చేసే కుటుంబాలకే వచ్చిన వాళ్ళమే మేము, రైతుల బిడ్డలమే అని చెప్పేసి మాట్లాడిన మేధావులందరూ ఇలా ఏడవైండ్రు. రైతులకు కష్టాలు ఉన్నాయి, అరిగోస పడతాండ్రు, అందరి ద్రాక్ష పుల్లడ లెక్క అయిపోయింది. నాలుగైదు రోజులు లైన్లలో నిలబడ్డా కూడా రైతులకు Urea దొరుకుతలేదు.
పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న ఉన్న రైతుకు ఒక్క Urea బస్తా ఇస్తే ఏమిటికి చాలుతుంది, ఎవరు ముక్కులు పెట్టమంటారు అని చెప్పేసి కూడా మండిపడ్డరు. రైట్, మొత్తం మీద ఇది మనకు కనబడతా ఉన్నది సిద్దిపేట జిల్లా Akkannapeta మండలంలో పాపం అమ్మ పాస్బుక్కులు లైన్లలో పెట్టి ఏం చేయాలనో అర్థం కాక అక్కడనే నిద్రపోయింది అమ్మ. Akkannapeta మండలంలో ఇది Urea కోసం ఇక్కడ కనబడుతున్నాయా పాస్బుక్ జిరాక్సులు లైన్లలో పెట్టిర్రు కవర్లతోని సహా. రైట్, ఇంకో ముచ్చట చెప్పాలి, ఇది Akkannapeta మండలం. ఇక వేములవాడలో సిరి రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడల శత్రాజుపల్లి కాడ ఒక కిషన్ అనే రైతు పుట్టినరోజు అయితే ఆ పుట్టినరోజు సందర్భంగా రైతులు Urea బస్తా గిఫ్ట్గా ఇచ్చిండ్రు. ఎందుకంటే అంత ఘోరం అయిపోయింది, Urea దొరుకుతలేదు రైతులకు, ఏం హాలత్ అయిపోయింది రైతులకు. గిందుక తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది. ఏ రైతు గోస చూసైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి, ఏ రైతు బాధ చూసైతే ఇలా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పాటు కావాలి, మన పాలన మనకు కావాలని చెప్పేసి. ఇప్పుడు మన పాలన పోయింది, కిరాయి పాలన వచ్చింది అన్నట్లు అయిపోయింది కథ. ఉమ్మడి పాలన పోయింది, కిరాయి పాలన వచ్చింది అన్నట్టు అయిపోయింది కథ. ఉమ్మడి పాలనలో గివే గోసలు ఉండే, ఇప్పుడు Congress పాలనలో గివే గోసలు వచ్చి పడ్డాయి తెలంగాణ రైతాంగానికి. టయానికి రైతు భరోసా ఇస్తుండ్రా? రుణమాఫీ నిన్న నిన్న పంద్రా ఆగస్టు సందర్భంగా పచ్చి అబద్ధాలు ఆడిపి ఆడిండు, అర్ధ సత్యాలు చెప్పిండు. అబద్ధాలంటే అబద్ధాలంటే ఏమో అనుకోవచ్చు, అర్ధ సత్యాలు చెప్తే ప్రజలు అవే నిజం అనుకొని ఇంకా ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. రైతులకు రుణమాఫీ అందరికీ చేసేస్తామని చెప్పబట్టే రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల లోపు ఉన్నోళ్ళు కాని రైతులు ఎంతో మంది ఉన్నారు. రెండు లక్షల మీద ఉండి పైసలు మీదకేలు కట్టి రుణమాఫీ కోసం ఎదురు చూస్తే రైతులు ఇంకెంతో మంది ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏం కావాలి? ఇట్లా రైతులకైతే Urea తిప్పలు తప్పుతలేవు, Urea గోస తప్పుతలేదు. ఆ మంత్రులే ఆడవైనరు, ఓ ఇన్ఛార్జ్ మంత్రి అత్తలేరు, ఒక మంత్రి అత్తలేడు. తుమ్మల నాగేశ్వరరావు దీని మీద మాట్లాడతలేడు. ఏమైనా మాట్లాడితే Urea తిప్పలే లేవు, రైతులు కావాల్సుకునే రోడ్లు ఎక్క రోడ్లు ఎక్కుతుర్రని మాట్లాడుతూ ఉన్నారు. రైట్, ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. రైతన్నలు అరిగోసపడతా ఉన్నారు, Urea సంచులు దొరుకుతలేవు. ఇప్పుడు కలుపు తీస్తారు, పత్తి పత్తి మొక్కలు ఎత్తే పత్తి మొక్కల పక్కకు గడ్డి వీకేస్తారు, కలుపు మొక్కలు వీకేస్తారు, వరి చేనులు కలుపు కలుస్తారు. కలుపు కలిసిన తర్వాత Urea చల్లుతారు, మొక్కజొన్న చేనుకు Urea వేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వానలు పడతానే Urea వేస్తే ఇంత కరుగుతుంది, మొక్కకు పడుతుంది అని చెప్పేసి వేస్తారు. మళ్ళీ నానో Urea అని పెట్టబట్టి నానో Urea కోసం ఎకరానికి చల్లడానికి ఐదు వందల రూపాయలు డ్రోనుకు కావాలి, ఇంకా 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 పోతే వెయ్యి రూపాయలు అదనంగా భారం పడుతుంది. అదే రైతుకు Urea ఇస్తే ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో రైతు చల్లుకుంటాడు. ఓ అది లేదు ఇది లేదు, సర్కారు నడుపుతున్నారా సర్కస్ నడుపుతున్నారా ఏమన్నంటే మాది ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటారు, రైతు పాలన అని చెప్పుకుంటారు, రైతు రాజ్యం అని చెప్పుకుంటారు. ఇదేనా మీ రైతు రాజ్యం?
రైతులు మళ్ళా వెనకటి కాలంలో పదేళ్ల కింద పాలనల ఏదైతే ఉమ్మడి పాలనలో రైతులు చెప్పులు పెట్టుకొని లైన్లల్లా పాసు పుస్తకాలు పెట్టుకొని పడిగాపులు కాసుకుంటా ఎప్పుడు దొరుకుతుందో ఒక్క బస్తా అని చెప్పేసి ఎదురు చూసుకుంటా ఎదురు చూసిన సిచ్యువేషన్లు మళ్ళీ ఈనాడు Congress పాలనలో తీసుకొచ్చిర్రు. ఆనాడు Congress పాలనలో గదే గతి, ఉమ్మడి పాలనలో గదే గతి, ఇలా Congress పాలనలో గిదే గతి ఉన్నది రైతులకు. సేమ్ యాజ్ it is అప్పుడు ఎట్లా ఏ తిప్పలైతే ఉన్నాయో ఆ తిప్పలే ఇప్పుడు ఉన్నాయి. పోలీసు పహారా పెట్టండి, Urea బస్తాల పంపిణీ లేదు. పోలీసు పహారా మధ్య రైతన్నలకు సంఖ్యలు లేసినట్టు, రైతన్నలకు బేడీ లేసినట్టు పోలీసు పహారా మధ్యలో ఇలా Urea బస్తాలు పంచుతా ఉన్నారు. ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఇది సిద్దిపేట జిల్లా Akkannapeta మండలంలో దర్శనం ఇచ్చిన ఫోటో. ఇది చాలా బాధ అనిపించింది ఈ ఫోటో చూసిన తర్వాత. మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. అమ్మ నేల మీదనే పడుకున్నది, ఎదురు చూసి చూసి కండ్ల కాయలు కాస్తట్టు ఎదురు చూసి చూసి ఆ ఎప్పుడొస్తుంది లోడు అని చెప్పేసి ఎదురు చూసి పాప వలిసిపోయి ఇద్దరు ఒక్కొక్క జాగాలలో భార్యాభర్తలు ఇద్దరు లైన్లు కట్టినా ఒక్క బస్తా దొరుకుతలేదట బాయికాడ పనులు పెట్టి. సర్కారు ఎంబటే చర్యలు తీసుకోవాలి. Urea కొరత ఎక్కడెక్కడ ఉన్నదో Urea సప్లై చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడుండ్రి, దున్నపోతు మీద వాన పడ్డట్టు వ్యవహరించకుండ్రి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. మీ MR media Telangana చినార్.